హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రాబోయే 2025లో జనవరి మాసంలో, జనవరి మంత్లో ఎప్పుడు బంగారం కొనాలి, ఏ రోజు కొనాలి, అసలు పుష్యమి నక్షత్రం ఎప్పుడు వచ్చింది అనేది చాలా మంది అడుగుతున్నారు. పుష్యమి నక్షత్రం నూతన సంవత్సరంలో మరింత విశేషంగా మకర సంక్రాంతి రోజున వస్తుంది. కదా, సంక్రాంతి లక్ష్మిని ఇంటికి ఎలా ఆహ్వానిస్తామో అలా బంగారాన్ని కూడా లక్ష్మీ ప్రతిరూపంగా మనం చూసుకుంటాం. కాబట్టి అలాంటి గడియల్లో బంగారం కొనాలి అనుకుంటున్న వాళ్ళు ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా శుభప్రదం. మన మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaaschannel చూస్తూ ఉన్నా, మీలో ఇంకా ఎవరైనా Arunaaschannel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇక ఈ 2025లో జనవరిలో మనకి ఆ ముహూర్తం ఎప్పుడు, గోల్డ్ ఎప్పుడు కొనాలి అనే విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, 14th మనకి సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. మనకి ఈసారి మంగళవారంతో కలిసి వచ్చింది. సో ఈ రోజునే మనకి పుష్యమి నక్షత్రం కూడా ఉంటుంది. సో మనకి పంచాంగం ప్రకారం 10:30 వరకు మాత్రమే మనకి పుష్యమి నక్షత్రం అనేది 15th ఉంటుంది. సో మీకు మంగళవారం సెంటిమెంట్గా ఉంది అనుకున్న వాళ్ళు, మేము ఎప్పుడు కూడా గోల్డ్ మంగళవారం కొనము అనుకునే వాళ్ళందరూ కూడా బుధవారం రోజున మార్నింగే వెళ్ళి కూడా కొనుక్కోవచ్చు. ఎందుకంటే పుష్యమి నక్షత్రం గడియలు ఆ రోజు కూడా ఉంటుంది. పౌర్ణమికి సంబంధించిన పాడ్యమి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది గండి డౌట్ అనిపిస్తే మీరు బుధవారానికి షిఫ్ట్ అవ్వండి. సో బుధవారం కూడా మనకి మంచి రోజే, కనుమ పండుగ ఉంటుంది కాబట్టి అది కూడా ఫెస్టివల్ డేనే. సో ఇక్కడ నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి శుభగడియలు మనకి చాలానే ఉంటాయి.
జనవరి 14 10:17 నుంచి, మార్నింగ్ సమయంలో 10:17 నుంచి నెక్స్ట్ డే జనవరి 15న 10:28 వరకు మాత్రమే మనకి పుష్యమి నక్షత్రం గడియలు ఉంటుంది. సో బుధవారం కొనాలి అనుకునే వాళ్ళందరూ కూడా సో 10:28 అంటే 10:20 లోపలే కొనుక్కోవడానికి ట్రై చేయండి మార్నింగ్ సమయంలో, ఓకేనా? సో అలా అప్పుడైనా కొనుక్కోవచ్చు. లేదంటే మంగళవారం అయితే టైమింగ్స్ ఏంటి, విజయ ముహూర్తం ఎప్పుడు అన్నీ కూడా చెప్పుకుందాం. ఇక మనకి బహుళ పాడ్యమి గడియలు జనవరి 14న 3:56 నుంచి, ఇది అర్లీ మార్నింగ్, 14న అర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుంది, 15న అర్లీ మార్నింగ్కి అయిపోతుంది. మంగళవారం రోజున మకర సంక్రాంతి గడియలు అనేది మనకి గోల్డ్ కొనడానికి ప్రత్యేకమైన రోజు. పైగా పుష్యమి నక్షత్రం రోజంతా కూడా ఉంటుంది కాబట్టి
సో ఆ రోజు అభిజిత్ ముహూర్తంలో కూడా కొనుక్కోవచ్చు. మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తం అయితే మధ్యాహ్నం 12 గంటల 3 నిమిషాల నుంచి 12 గంటల 47 నిమిషాల వరకు మధ్యాహ్న సమయంలో ఇప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు. మీరు ఇప్పటి నుంచి మధ్యాహ్నం ఈ గడియల్లో అయినా కొనుక్కోవచ్చు. సూర్యోదయానికి పూర్వమే గొబ్బెమ్మలు పెట్టి పూజలు చేసుకున్నట్లయితే కూడా అది ఇంకా చాలా శ్రేష్టం. అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకి 4 గంటల 1 నిమిషం నుంచి 5 గంటల 37 నిమిషాల మధ్య సమయంలో మీరు కలశ స్థాపన చేసి లక్ష్మీ ఆహ్వానానికి పూజలు, ముగ్గులు అన్నీ కూడా ముందే సిద్ధం చేసుకొని ఈ టైమింగ్స్లో కలశ స్థాపన చేసి ప్రత్యేకంగా లక్ష్మీ పూజలు చేసుకున్నట్లయితే బ్రాహ్మీయ ముహూర్తంలో చాలా చాలా శుభప్రదం. సో ఎందుకంటే ఇక్కడ బ్రాహ్మీయ ముహూర్తం మనకి ఇంకా లేటుగా కూడా ఇక్కడ ఉంది టైమింగు. సో ఇది వచ్చి మనకి ఇంకా ముందుగా చేస్తాం కాబట్టి, పైగా ఇది అమృత గడియల్లో కలిసి వచ్చింది, ఇక్కడ ఇంకా శ్రేష్టం. సో ఈ టైమింగ్లో కుదరలేదు అనుకుంటే 6 గంటల లోపల కూడా పూజలు అనేది చేసుకోవచ్చు. బ్రాహ్మీయ ముహూర్తం 5 గంటల 17 నిమిషాల నుంచి 6 గంటల 5 నిమిషాల వరకు బ్రాహ్మీయ ముహూర్తం. సో ఈ టైమింగ్లో చేసుకోండి, ఇప్పుడు కుదరలేదు ఈ టైమింగ్లో చేసుకోండి, అప్పుడు కూడా కుదరలేదంటే ఇక్కడ 9 గంటల 28 నిమిషాల లోపల కూడా చక్కగా కలశ స్థాపన చేసి పూజలు చేసుకోవచ్చు. మంగళవారం పుష్యమి నక్షత్రం అనే విషయానికి వచ్చినట్లయితే 2 గంటల 15 నిమిషాల నుంచి 3 గంటల 1 నిమిషం వరకు ఇది విజయ ముహూర్తం. సో ఇది మధ్యాహ్నం షాపింగ్ చేసే వాళ్ళందరికీ కూడా శుభప్రదమైన ముహూర్తం. సో మనకి not only Sankranti ఉంటుంది, పుష్యమి నక్షత్రం ఉంటుంది, ఉత్తరాయణ పుణ్యకాలం కూడా మొదలవుతుంది. సో అన్ని పైగా విజయ ముహూర్తం ఎన్ని కలిసి వస్తుంది ఆ రోజున. సో మనకి మంగళవారం గోల్డ్ కొంటే కూడా మళ్ళీ మళ్ళీ కొనే అవకాశం అనేది కూడా రావచ్చు. సో అదన్నమాట. సో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే సో కామెంట్స్లో అడగండి. సో మీ మంగళవారం సెంటిమెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా బుధవారం కూడా మార్నింగ్ సమయంలో కొనుక్కోవచ్చు నిరభ్యంతరంగా. ఆ రోజు కూడా మనకి కనుమ పండుగ ఉంటుంది. మీ సౌకర్యాన్ని బట్టి మీరు ఆనవాయితీగా ఎలా చేస్తున్నారు అనే దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి, ఓకేనా? సో ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సో పిగ్మెంటేషన్తో కొన్ని వేల లక్షల మంది ఆడవాళ్ళు బాధపడుతూ ఉన్నారు కదా. న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఎలా పిగ్మెంటేషన్ని తగ్గించుకోవచ్చు, ఎలా మెయింటెనెన్స్ చేయాలి అనేది వీడియో మీకు ఆల్రెడీ అరుణాస్ ఛానల్లో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే చూడండి. మీకు ఆల్రెడీ ఎలాంటి డైట్ అవసరం లేకుండా, ఎలాంటి ఎక్సర్సైజ్ అవసరం లేకుండా కేవలం 3 ప్రోడక్ట్స్తో ఆవిడ ఎలా తగ్గించుకుంది తక్కువ బడ్జెట్లో. ఇంకా మీరు కూడా చాలా బాధపడుతున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, మన
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.